కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆరు గ్యారెంటీలను అమలు చేసుడు మీద నజరు పెట్టింది. మహాలక్ష్మి పథకం కింద ఆడోళ్ళందరికీ నయా పైస లేకుండా ఆర్టీసీ బస్సులల్లో పోయే సౌలత్ చేసింది కదా సర్కారు. గిట్ల పుక్కిడికి బస్సు ప్రయాణంతోని ఆడోళ్ళందరూ మస్తు సంబరపడతాన్లు. కానీ పాపం ఆటోలు ఎక్కేటోళ్ళు లేక ఆటో డ్రైవర్లు మస్తు పరేషాన్ అయితాళ్ళు. సర్కారు ఆటో డ్రైవర్లను ఆదుకోవాలే అని గణాపురం మండలం కేంద్రం ఆటోల యూనియన్ సంఘం తరపున ఆటో డ్రైవర్ అన్నలు ర్యాలీ తీసి ధర్నా చేసిల్లు. ఆటో డ్రైవర్ల జిందగీలు బాగుపెట్టట్టు చూసుకునే జమ్మిదారి రాష్ట్ర సర్కారు మీదనే ఉన్నది అంటాన్లు.
గన్పూర్ నుంచి వెళ్ళి మేము ర్యాలీ చేస్తున్నామండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా బాగా ఉన్నది, కానీ ఇప్పుడు ప్రభుత్వంలో మాకు గండ్ర మాకు గండ్ర సత్యనారాయణ గారిని మేము కాంగ్రెస్కు ఓటేసి, కాంగ్రెస్ మాకు న్యాయం చేస్తుందని కాంగ్రెస్కు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించుకున్నామండి. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పుడు మహాలక్ష్మి అనే పథకం పెట్టి పథకం పెట్టి పథకం పెట్టినప్పుడు ఆడవాళ్ళందరూ, ఆ మహిళలందరూ ఏం చేస్తున్నారంటే అందరూ బస్సుకి వెళ్ళిపోతున్నారండి. ఆటోలో మేము ఆటోలో ఎక్కిద్దామంటే ఆటోలో మాకు చిన్న చూపు చూసి ఆటోలకు ఎవరు వస్తలేరండి. ఆటోలకు ఎవరు వస్తలేరు. మాకు దయచేసి మాకు న్యాయం చేయాలని మేము రోడ్డు మీదకి వచ్చినాము. మేము రోడ్డు మీద గణపురం మండలం నుంచి ఒక ఐదు వందల ఆటోలు ఉంటాయి. కొండాపూర్, చిత్రాంపూర్, నగరంపల్లె, బుద్ధారం ఇవన్నీ ఆటోలము మీ రోజుకు కనీసము కానీ గన్పూరు గణపురం నుంచి రెండు వందల ఆటోలు ఉంటాయి. మేము అందరం కలిసి ఇవాళ మేము ఇలా ర్యాలీ చేస్తున్నామంటే మా కడుపు కోత. ఎందుకంటే మేము ఆటో నడుపుకుంటే జీవనోపాధి ఉంటుందండి. ఆటో నడుపుకోలేని బతకలేము. ఇరవై సంవత్సరాల సంది ఆటో నడుపుకుంటూ బతుకుతున్నాము. మా పిల్లలను మేము స్కూల్కు పంపిస్తున్నాము. అలాగనే కూరగాయలు తెచ్చుకోవాలన్నా, మేము మేము కరెంటు బిల్లులు కట్టాలన్నా కిరాయి కుండి బతుకుతున్నాం. సొంత ఇల్లు కూడా మాకు లేదు. దయచేసి మాకు సొంత ఇల్లు కూడా లేదు. మేము ఎందుకంటే రోడ్డు మీద ఇవాళ రోడ్డు మీద పడ్డాం. రోజుకు మేము సంపాదించేది కనీసము ఎనిమిది వందలు ఏడు వందలు సంపాదించేది. ఇంతకుముందు ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎంగా ఉన్నారో మహాలక్ష్మి పథకం అని పెట్టి, ఇప్పుడు మహాలక్ష్మి పథకం పెట్టినాక తర్వాత సరే ఆడోళ్ళు లేడీస్ ఉన్నారండి, మాకు కూడా ఆడోళ్ళు ఉన్నారు, మాకు పిల్లలు ఉన్నారు, మాకు మాకు బంధుమిత్రులు, మాకు కూడా ఆడోళ్ళు ఉన్నారు. కానీ కాకపోతే ఏంటంటే మేము ఎలాగూ బతకాలి, మా జీవనోపాధి లేదు, మా భార్య పిల్లలు బతకాలంటే రోడ్డు మీద పడుతున్నారు. ఇవాళ మేము కష్టపడి పని చేసి మేమేం పని చేయలేము. ఎందుకంటే ఆటో నడుపుకొని బతుకుతాం. ఇరవై సంవత్సరాలు అవుతుందండి. ఇరవై సంవత్సరాలు అయినా కనీసం మాకు ఇప్పుడు ఇప్పుడైతే ఇప్పుడు పదిహేను ఇరవై రోజులు అవుతుంది, ఒక్క పైసా లేదు మాకు. రోడ్డు మీకు వస్తే రోజుకు ఎనిమిది వందలు సంపాదించుకున్నాం మేము. ఇవాళ కనీసం రెండు వందలు సంపాదించలేకపోతున్నాం. ఫైనాన్స్ ఫైనాన్స్ ఎనిమిది వేలు ఫైనాన్స్ కట్టాలి, ఫైనాన్స్ కట్టాలి. మేము చిట్టీలు వేసుకున్నాము. మేము మాకు కట్టాలంటే చాలా ఇబ్బంది అవుతున్నది, చాలా ఇబ్బంది అవుతున్నది. దయచేసి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మమ్మల్ని మా ఆటో డ్రైవర్లను గుర్తించి మాకు దయచేసి మాకు సాయం చేసి మా కుటుంబాన్ని ఆదుకోవాలి. ఎందుకంటే భూపాలపల్లి నియోజకవర్గం నుంచి మాకు నాలుగు లక్షల ఆటోలు ఉన్నాయి. నాలుగు లక్షల ఆటోలు ఇవాళ ఇవాళ మూలకు పడి ఉన్నాయి. ఎవరు రోడ్డుకు రావాలంటే సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే ఆటోలో ఎవరు ఎక్కుతలేరండి. ఎవరు ఎక్కకుండా మాకు చాలా ఇబ్బంది అవుతున్నది. రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము మాకు న్యాయం చేస్తుందని మేము, ఎందుకంటే చాలా న్యాయం చేస్తుందని మేము ఆటో డ్రైవర్లు అందరం కలిసి కలిసి కట్టుగా అందరం కాంగ్రెస్కు ఓటేసి గెలిపించుకున్నాం. కానీ ఇన్ని ఇబ్బందులు పడతామని మేము అనుకోలేదు. దయచేసి మాకు న్యాయం చేసి మమ్మల్ని ఆదుకోవాలని దయచేసి మీకు మనవి చేస్తున్నాము.
తీయడానికి కారణం ఏంటంటే, ఈ ప్రభుత్వం ఉచిత ప్రయాణికులకు, మహిళలకు ఉచిత ప్రయాణికులకు చేయడం వలన ఒక నాలుగు లక్షల ఆటో డ్రైవర్లు ఇక్కడ నుంచి మొదలు పెడితే, రాష్ట్రం అంతా మొదలు పెడితే నాలుగు లక్షల ఆటో డ్రైవర్ల కుటుంబాలు వీధిన పడ్డాయి. ఈ ఉచిత ప్రయాణం వల్ల మాకు బతుకు తెరువు లేకుండా పోయింది. మేము అప్పుడు నడిపినప్పుడు పొద్దున ఐదు గంటలకు వచ్చి రాత్రి తొమ్మిది గంటల దాకా తిరిగితే మాకు ఆరు వందలు, ఏడు వందలు, ఐదు వందలు బండి వస్తుంది, ఐదు వందలు వచ్చేది. ఇప్పుడు కనీసం నిన్న సోమవారము కూరగాయలు కొందామంటే ఒక యాభై రూపాయలు దొరకలే. బస్సులలో కిక్కిరిసి నిలబడి నిలబడి పోతారు మహిళలు. ఒక మొగలు అందరు టూ వీలర్లు పట్టుకొని పోతారు. అందువలన మా ఆటోలు వెళ్తలేవు. మాకు తక్షణమే మాకు ఏమన్నా ఇలాగనే ప్రభుత్వం కూడా మమ్మల్ని కూడా మా బాధలు కూడా భరించి స్పందించి మాకు ఏదన్నా తక్షణ తక్షణంగా ప్రభుత్వం మాకేమన్నా సహాయం చేయాలి. ఎందుకంటే మేము పొద్దున్నాక నడుపుకుంటే మాకు నాలుగు వందలు ఐదు వందలు వస్తే అప్పుడు పదివేలు ఫైనాన్స్ కట్టేది, రెండు వందలు ఫైనాన్స్కు తీసి పక్కా పెట్టి ఓ వంద రూపాయలు కా కాయగూరలు ఇట్లా కొనుక్కొని మా జీవనం గడిపించేది. ఇప్పుడు మాకు ఇద్దరు పోరాలు ఉన్నారు, ఎట్లా చేయాలి మేము? ఒంటి మీద రూపాయి బంగారం లేదు. మేము ఆటో నడుపుకుంటేనే కూరగాయలు అవి ఇవి కొనుక్కొని పోయేటోళ్ళం. మా బతుకులు ఇవాళ ఆ రోడ్డు మీద పడేసిన కనుక సీఎం గారు తక్షణమే మా ఆటో డ్రైవర్లకు ఏదన్నా సహాయం చేయాలి.